అంటే మేడం, ఇప్పుడు ఇది చాలామంది ఎక్కువ మటుకు యూట్యూబ్లో ఎక్కడో ఎక్కడ దగ్గర ఖచ్చితంగా వినే ఉంటారు. పైనాపిల్ తీసుకుంటే అండ్ సెక్స్లో ఆ ఫీలింగ్ బాగుంటుంది అని చెప్పేసి చాలామంది అబ్బాయిలు పైనాపిల్ తింటూ ఉంటారు. అండ్ ఫ్రూట్స్లలో కొన్ని స్పెసిఫిక్ ఫ్రూట్స్ తినడం వల్ల ఇంటర్ కోర్స్ చేసేటప్పుడు ఆ ఎనర్జీ బాగుంటుంది అంటారు. అవి ఏంటి మ్యామ్?
సో పైనాపిల్ అంటారు కొంతమంది, బ్రింజాల్ అంటారు, యా, సో ములక్కాడ అంటారు.
బ్రింజాల్, ములక్కాడ.
Yeah, so many things like that. Nothing really scientific about it. అంటే యాజ్ పర్ సైన్స్ అయితే ఇవి ఈ పలానా ఫుడ్స్ తింటే ఇంట్రెస్ట్ వస్తుంది అని అయితే nothing as such evidence based. అంటే it's just a random thing and if it is helping them, it is okay to use. అంటే as long as it is not harmful, వాళ్ళకి అలా అలా తినటం వల్ల if they are feeling something better, then it is up to them. But evidence by based అంటే సైంటిఫిక్ రీజన్ అయితే దానికైతే ఏం లేదు. So it is it is just their choice అనమాట. So infertility almost equally చూస్తూ ఉంటామండి. కా కారణాలు అనేది మగవాళ్ళలో కానీ ఆడవాళ్ళలో కానీ ఈక్వల్గా చూస్తూ ఉంటాం.
Okay.
To be frank, thirty percent ఆడవాళ్ళలో ప్రాబ్లమ్స్ ఉంటాయి, థర్టీ పర్సెంట్ మగవాళ్ళలో ప్రాబ్లమ్స్ ఉంటాయి, థర్టీ పర్సెంట్ ఇద్దరిలోనూ ప్రాబ్లమ్స్ చూస్తాం. సో అలా చూసుకుంటే ఈక్వల్గానే ఆల్మోస్ట్ చూస్తూ ఉంటాం. అండ్ ఇప్పుడు యాక్చువల్లీ చెప్పాలంటే మా దగ్గర వచ్చే కపుల్స్లో మగవాళ్ళలోనే ఎక్కువ ప్రాబ్లమ్స్ చూస్తున్నాం.
బాయ్స్.
అంటే మేబీ ఇప్పుడు మాకు as a tertiary care center, ఇప్పుడు గైనకాలజిస్ట్ దగ్గర సీన్ సినారియో వేరే ఉండొచ్చు. Tertiary care center specialized treatment కావాలి అని వచ్చిన వాళ్ళల్లో మగవాళ్ళలోనే ఎక్కువ ప్రాబ్లమ్స్ చూస్తున్నాం. మేబీ అవగాహన పెరిగి వాళ్ళు ఎక్కువగా చూపించుకుంటున్నారు కాబట్టి అయ్యి ఉండొచ్చు. బట్ ఆడవాళ్ళే చూపించుకోవాలి అనేది మాత్రం ఖచ్చితంగా తప్పు. అండ్ మా దగ్గరకు వచ్చే ప్రతి కపుల్కి కూడా మేము అది కంపల్సరీగా కౌన్సిల్ చేస్తాం. ఇద్దరు కలిసి రావాలి, ఇద్దరికి మనం అన్ని పరీక్షలు చేయాలి, ఇద్దరు కలిపి మనం ట్రీట్మెంట్ ఇస్తే తప్ప అది జరగదు అని చెప్తాం డెఫినెట్లీ.